మార్కెటింగ్ విషయంలో కూడా ఎట్లాంటి
మార్కెటింగ్ విషయంలో కూడా ప్రాబ్లం అయితే ప్రజెంట్ అయితే మార్కెటింగ్ విషయంలో కానీ ఎక్కడ కానీ ఏ విషయంలో కానీ ప్రాబ్లమ్స్ అయితే లేవు.
మీరు ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు?
నేను ప్రజెంట్ నా దగ్గరికి వస్తాను బయ్యర్స్.
మీ దగ్గరికి వస్తుంది.
నేనైతే బయ్యర్స్ దగ్గరికి ఏమి వెళ్ళను.
ఓకే, నమస్తే, welcome to Mana local farmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో Piggery farm గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సో అది
ఇంకా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు షెడ్ నిర్మాణంలో? ఎట్లా ఇంకేమన్నా సజెషన్స్ మీ అనుభవంలో ఏమన్నా ఉన్నాయా కొత్తగా?
అంటే షెడ్ కన్స్ట్రక్షన్ చాలా జాగ్రత్త చేసుకోవాలండి ఎట్టి పరిస్థితిలో. సో ఏదో నాకు షెడ్ అంటే I mean అది ఏస్ అయిపోతుంది అన్నట్టు ఉండొద్దు. ఖచ్చితంగా దానికి తెలుసుకోవాలి. షెడ్ కన్స్ట్రక్షన్ కోసం అనేది ఎవరైతే వేసిరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోండి, ఎందుకోసం ఇట్లా ఇట్లా అంటే షెడ్ చేయడము, ఒక సైడ్ స్లోప్ పెడతా వెళ్ళిపోతారని కాకుండా మోరీ సిస్టమ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ దీంట్లో. అంటే వాటర్ కొట్టిన వాటర్ ఆగకుండా ఉండాలి, వెళ్ళిపోయేటట్టు ఉండాలి.
వెళ్ళిపోయేటట్టు.
సో ఎక్కడ అనేది షెడ్లో ఎక్కడ వాటర్ అనేది ఎట్టి పరిస్థితుల్లో నిలవరాదు.
ఓకే.
నిలిస్తే ఏంటి అంటే దానివల్ల చాలా సమస్యలు ఉంటాయి. ఒకటి స్కిన్ సమస్య కావచ్చు, బ్యాక్టీరియా ఫార్మస్ అయ్యి, తర్వాత ఈ డెలివరీ టైంలో ఎనిమల్స్కి మనం యూరిన్ పోసినప్పుడు ఆ పిల్లలు అవి తాగి పాలు తాగకుండా ఉండడము, తల్లి దగ్గర పాలు తాగకుండా అవి తాగిరు అనుకోండి అదొక సమస్య వస్తుంది. ఇలాంటి సమస్యలన్నీ చాలా ఉంటాయి అన్నమాట.
సో అంటే
వాటర్ లేక ఉంటే ఉండకపోతే అది ఒకవేళ మనం లేకున్నా కానీ డెలివరీ అయింది అనుకోండి తల్లి దగ్గరికి వెళ్ళి పాలు తాగుతుంది.
డ్రైన్ అంటే మధ్యలో స్లోప్ స్టార్ట్ చేస్తారా ఇట్లా దేని దానికి సపరేట్ ఉంటుందా? అంటే ఇప్పుడు ఆ వాటర్ నిలవకుండా ఆ బయటకు వచ్చేటట్టు అదంతా ప్లాన్ ఏ రూమ్ కన్నా స్లోప్ చేసి మధ్యలో
ఏ రూమ్కి ఆ రూమే స్లోప్ చేసుకుంటామండి. ఏ రూమ్కి ఆ రూమే 3 సైడ్లు హైట్ పెట్టేసి 1 సైడ్ డౌన్ చేసుకుంటాం. సో వాటర్ అనేది మోర్లోకి వెళ్ళేస్తుంది. సో ఆ మోరీ కూడా మనం సైడ్ స్లోప్ చేస్తాం.
అదే అదే అంటే మూడు రూమ్లకు మధ్యలో మధ్యలో బయట
స్లోప్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. ఏ రూమ్కి ఆ రూమే, ఏ రోకి ఆ రోకి సపరేట్గా మోరీలు ఇచ్చేసాం.
అదే మూరీలు అదే సపరేట్గా ఓపెన్ డ్రైన్.
ఓపెన్ మోరీలు 100% బయట లోపల ఉంటే మాత్రం 100% ఓపెన్ మోరీలే ఉండాలి.
ఓకే,
ఎందుకంటే క్లీనింగ్ ప్రాసెస్లో మనం మళ్ళీ క్లీన్ చేసినప్పుడు అంటే లోపల పైపులు మళ్ళీ జామ్ అవుతాయి వాటికి.
అవును, ఇబ్బంది అవుతుంది.
సో లోపల ఉన్నది క్లీన్ చేసుకుంటూ వస్తే వచ్చినాక మోరీ అంతా అయిపోయినాక మనం అండర్ డ్రైనేజ్ పైపులు ఎక్కడైతే వెళ్ళిపోతున్నాయో ఆ పైపుల దగ్గర అంతా క్లీనింగ్ అయిపోయినాక 10 to 15 minutes వేసేసాం అనుకోండి, వాటర్ తన ఏమన్నా అలా చేసాం అనుకోండి, ఆ లోపల ఉన్న దాన్ని యొక్క వేస్టేజ్ మొత్తం అనేది మొత్తము ట్యాంక్లో కానీ పొలాల్లో కానీ వెళ్ళిపోతుంది. ఎప్పటికప్పుడు పైపులు నీట్గా అవడం, జామ్ కాకుండా ప్రాబ్లం
దాని వేస్ట్ మీరు ఎట్లా యూజ్ చేసుకుంటారు? అది జనరల్ కమర్షియల్గా దానికి ఏమైనా కమర్షియల్ వాల్యూ ఉంటుందా వేస్ట్కి?
కమర్షియల్ వాల్యూ కూడా ఉందండి. వేస్ట్ కంటే కమర్షియల్ వాల్యూ కూడా ఉంది. మన అగ్రికల్చర్ పర్పస్లో కూడా వాడుతున్నారు. అగ్రికల్చర్ పర్పస్లో ఎందుకంటే రైతులు తీసుకెళ్ళి ఎరువుగా వేసుకుంటున్నారు.
ఎరువుగా వాడుకుంటారు.
సో రీసెంట్గా నాకు ఒక విజయవాడ నుంచి తను కాల్ కూడా చేసిండు, 6-7 రూపీస్ పర్ కేజీ లెక్క తీసుకుంటాను ఉన్నానంటే ప్రజెంట్ మన దగ్గర లేదండి అని చెప్పాను.
అది డ్రైగానే సేల్ చేస్తుంటారా బెట్గా సేల్ చేస్తుంటారా?
సో డ్రైగా చేస్తాం, డ్రైగా చేసుకోవాలి, డ్రై చేసుకోవాలి.
డ్రైగా చేస్తారు. కావాలంటే డ్రైగా పక్కకు పోసి దాన్ని సేల్ చేసుకో.
సో మన ఎలా అంటే మనది పశువులది ఎలా అయితే సేల్ చేసామో పేడ, దీన్ని కూడా అలా సేల్ చేసుకోవాలి.
పేడ. ఓకే. సో వాటి లిటర్ కూడా వాటి వేస్ట్ కూడా మనకు కమర్షియల్గా వాల్యూ ఉంటుంది.
యూజ్ అవుతుంది, కమర్షియల్గా వాడుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు కమర్షియల్గా. లేదు అంటే మనకు ఓన్ అగ్రికల్చర్ ఉంటే ఆ అగ్రికల్చర్ వాడుకోవచ్చు. బట్ మేమైతే మా అగ్రికల్చర్ పర్పస్లోనే వాడుతున్నాము.
వాటి ఫీల్డ్స్ కన్నా వాడుకోవచ్చు. మీరు అమ్మే ఆలోచన అయితే మీకేం లేదు.
మాకే ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి
మీ మీ మన ఫామ్ సరిపోయే ఫామ్ నుంచి వచ్చేదంతా కూడా మన అగ్రికల్చర్ ఫీల్డ్స్కే సరిపోతుంది.
అగ్రికల్చర్కే
ఓకే ఓకే. సో జనరల్గా మీ ఫామ్ ఇప్పుడు సక్సెస్ఫుల్ నడుస్తుందా? ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు? ప్రజెంట్ ఎంత ఏమైనా లాభాలు వస్తున్నాయా? ఎంత లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
అంటే లాభాలు రావడానికి అంటే నేను ఎలా చెప్తా అంటే ఎవరికైనా లాభాలు రావాలంటే 2 బ్యాచ్లు మినిమం మార్కెట్కి వెళ్ళిన తర్వాత మూడో బ్యాచ్లో నీకు లాభాలు ఉంటాయి.
వెళ్ళాలి. ఓకే.
ఫస్ట్ 2 బ్యాచ్లో నీకు లాభాలు ఏముండవు. అంటే ఎందుకంటే షెడ్ ఇన్వెస్ట్మెంట్ అని, తర్వాత యానిమల్స్ ఇన్వెస్ట్మెంట్ అని అంతా ఉంటుంది.
అవును.
సో అదంతా అయిపోతుంది. సో అయిపోయినాక థర్డ్ దాంట్లో వస్తుంది. బట్ మేము అదే స్టేజ్లో థర్డ్ స్టేజ్లో వచ్చే టైంలోనే మేము మళ్ళీ ఎక్స్టెండ్ చేసాము షెడ్ని.
అవునా.
షెడ్ ఎక్స్టెండ్ చేయడము మాకు అలా జరిగింది. సో మాకు మేమైతే పెట్టిన అమౌంట్కి మేము వచ్చిన అమౌంట్కి చాలా హ్యాపీగానే ఉన్నాం.
ఓకే, సక్సెస్ఫుల్గా నడుస్తున్నారు.
సో మాకైతే ప్రాబ్లం సక్సెస్ఫుల్గా ప్రాబ్లం లేకుండా, మాకు ఎలాంటి ప్రాబ్లం టెన్షన్ లేకుండా ఉంది.
అంటే మీరు ఫస్ట్ మీరు తెచ్చుకున్న 15 to 17 lakhs అంతే, అదే ఇన్వెస్ట్మెంట్. తర్వాత ఇక్కడ షెడ్ ఎక్స్టెండ్ చేసుకున్నారు, దీనికి ఇన్వెస్ట్మెంట్.
ఇంకా షెడ్ ఇన్వెస్ట్మెంట్ అంతే. కాకపోతే ఈ షెడ్కి అనేది 25 lakhs investment చేశాను షెడ్కి.
ఈ షెడ్కి ఎంత ఇన్వెస్ట్ చేసారు? ఈ షెడ్కి, ఓన్లీ షెడ్కి.
ఓన్లీ షెడ్కి కానీ లేబర్ రూమ్స్ అవుతుంది, పవర్ సప్లైస్ సింగిల్ phase సప్లైస్కి అవుతుంది, బోర్స్కి అవుతుంది.
ఓకే.
తర్వాత కొంచెం ల్యాండ్లో ఈ గుండ్లు ఉంటాయి, ఈ గుండ్లు తీపేయడానికి కొంత తీపిచ్చేసి చేపించడానికి ఇదంతా ఒక 25 lakhs దాకా నేను ఖర్చు పెట్టాను.
అవునవును. ఓకే. ల్యాండ్ చేంజ్ చేయడం. ఓన్లీ ఎక్స్క్లూజివ్గా షెడ్కు ఎంత ఖర్చు అయిందంటే?
షెడ్కి ఎక్స్క్లూజివ్గా అంటే ఈ షెడ్కి అయితే 18 లక్షల దాకా వచ్చింది నాకు, 18 లక్షలు వచ్చింది.
18 లక్షల దాకా వచ్చింది. మీరు అనుకుంటారు.
ఎందుకంటే ఫెరైన్ రూమ్స్ ఎక్కువగా ఉన్న రూమ్స్ అనేవి 35 డెలివరీస్ రూమ్స్ కట్టినాం కాబట్టి నాకు 18 lakhs ఖర్చు.
సో జనరల్ ఎవరైనా కొత్తగా మీలాగా, అంటే ఇది అంతా కొత్త కొత్త రంగం ఇది అగ్రి ఫామ్.
అవునండి.
సో ఎవరైనా మీలాగా కొత్తగా pig farm చేయాలనుకుంటే ఎట్లాంటి అవకాశాలు ఉంటాయి? అది ఆదాయం సమకూర్చేటువంటి, ఆదాయం ఇచ్చేటువంటి ఫామ్ లాగా చూడొచ్చా? ఎట్లుంటుంది?
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్, మార్కెట్ సిచ్యువేషన్ బట్టి అయితే మంచి రిటర్న్స్ ఉన్నాయండి, ప్రాబ్లం అయితే ఏం లేదు.
మార్కెటింగ్ విషయంలో కూడా ఎట్లాంటి
మార్కెటింగ్ విషయంలో కూడా ప్రాబ్లం అయితే ప్రజెంట్ అయితే మార్కెటింగ్ విషయంలో కానీ ఎక్కడ కానీ ఏ విషయంలో కానీ ప్రాబ్లమ్స్ అయితే లేవు.
మీరు ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు?
నేను ప్రజెంట్ నా దగ్గరికి వస్తాను బయ్యర్స్.
మీ దగ్గరికి వస్తారు.
నేనైతే బయ్యర్స్ దగ్గరికి ఏమి వెళ్ళను.
ఓకే.
బయ్యర్స్కి మన దగ్గర ఉన్న కాంటాక్ట్స్లో ఇప్పుడు వస్తున్న కాంటాక్ట్స్ ఉంటుండే, ఒకసారి ఫోన్ వాళ్ళు చేయడమో మనం చేయడం చేస్తుంటాం.
అదే.
అప్పుడు కాంటాక్ట్ సేవ్ చేసుకుంటాము, ఎనిమల్స్ ఉన్నా లేకున్నా మనం కాంటాక్ట్ సేవ్ చేసుకుంటాం. మన దగ్గర ఎనిమల్ రెడీ కాగానే ఆ బయ్యర్కి మన దగ్గర కటింగ్ మాల్ ఉంది అని చెప్తే ఎవరైతే ఎంతమంది ఉన్నారో మన అంతమందికి మనం వీడియోస్ అన్ని షేర్ చేస్తాము.
ఓకే.
షేర్ చేసినాక వాళ్ళు అందరితో మాట్లాడి ఎవరు ఎక్కువ ప్రైస్ అనేది మనకు డిసిజన్ చేస్తే వాళ్ళని షెడ్ దగ్గరికి రమ్మంటే వస్తారు. వచ్చినాక మళ్ళీ ఎనిమల్స్ తీసుకొని ఇక్కడ కూడా మళ్ళీ ఎనిమల్స్ చూసినాక కూడా మళ్ళీ దానికి 5 to 10 rupees కూడా ఎక్స్ట్రా పెట్టి మళ్ళీ తీసుకెళ్తారు.
ఓకే. తీసుకెళ్తారు.
సో వాళ్ళు మనకు ఫోన్లో మాట్లాడి చెప్పిన రేటు వేరు, ఫామ్ దగ్గరికి వచ్చినాక ఎనిమల్స్ చూసి మళ్ళీ రేట్ అనేది పెరుగుతుంది అంటే పెరగవచ్చు, పెరగకపోవచ్చు అండి.
ఇక్కడ ఫామ్ దగ్గరికి వచ్చినాక కూడా రేట్ పెరుగుతుంది తప్ప తగ్గదు. ఓకే.
సో వాళ్ళు ఏంటి అంటే కట్టింగ్ పర్పస్లో ఫీడ్ మీద మెయింటైన్ చేసే ఫార్మ్స్కి అయితేనేమో కొంత అమౌంట్ అనేది కొంచెం ఎక్కువ పెడుతున్నారు.
ఎక్కువ పెడతారు. ఓకే.
సో హోటల్ వేస్ట్ ఇట్లాంటిది వచ్చినప్పుడు అదే వాళ్ళు చెప్పిన రేటు మీద ఉంటుంది. ఎందుకంటే కొంచెం దీంట్లో మీట్ పర్సెంటేజ్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది.
ఎక్కువ ఉంటుంది. అవునవును.
సో దాంట్లో మీట్ ఫ్యాట్ పర్సెంట్ ఎక్కువ వస్తుంది. హోటల్ వేస్ట్ కానీ వెజిటేబుల్ వేస్ట్లో ఫ్యాట్ పర్సెంటేజ్ వస్తుంది, దీంట్లో మీట్ పర్సెంట్ ఎక్కువ వస్తుంది కాబట్టి కొంత మనకు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి.
ఈ ఫ్యాట్కు మీట్కు తేడా ఏంటంటే జనరల్ మీరు అన్న ఇప్పుడు ఆ ఫుడ్ బేస్ తోటి పెంచడంలో ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి.
ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి. ఫ్యాట్ ఎక్కువ ఉన్నప్పుడు కన్జ్యూమర్ అనే అతను తక్కువ సెల్ తీసుకుంటాడు కదా.
ఓకే.
సో ఫ్యాట్ ఇప్పుడు మనం కూడా ఇప్పుడు లేయర్ ఫార్మ్స్
అంటే జనరల్గా మాంసం అంటే మాంసంలానే చూస్తుంటారు కదా, సో అట్లానే
జనరల్గా మాంసం అంటే మాంసం లెక్క చూస్తాము. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు అన్నారు కాబట్టి. ఇప్పుడు మనము బాయిలర్ కోళ్ళు ఉన్నాయండి.
అవును,
కోళ్ళ ఫామ్లో మనం కోడిని కట్ చేసినప్పుడు దానికి మొత్తము స్కిన్ మీద తెల్ల తెల్లగా ఉన్నప్పుడు ఆయిల్ ఉందనుకోండి, నాకు వద్దు అండి ఇది, నాకు కొంచెం వేరేది ఇవ్వండి, ఇందులో ఆయిల్ లేకుండా ఇస్తా అంటారు.
స్కిన్ తెల్ల తెల్లగా అవును ఉంటుంది. అవును అవును మంచిగా అవును.
సో ఇక్కడ కూడా బయ్యర్స్ ఏంటంటే ఈజీగా సేల్ అవుతుంది అనమాట. ఫీడ్ మీద ఉన్నది కొంచెం దాని మీద ఫ్యాట్ పర్సెంట్ ఉండడం వల్ల కొంచెం చూడడం ఉండాలి, రేట్ డౌన్ చేయండి, లేకపోతే ఏదో సంథింగ్ చేసి తీసుకెళ్ళడం ఉంటుంది అనమాట.
ఓకే ఓకే. సో దానివల్ల చూడడానికి కూడా మాంసం బాగుండదు. ఓకే.
అట్లా
సో ఎంత లైవ్ వెయిట్ ఎంత పోతుంది ఫామ్ దగ్గర?
ప్రజెంట్ అయితే ఈ రోజు ఉన్న రేట్లు అయితే 180 నుంచి 190 రూపాయలు నాకు లైవ్ రేట్.
లైవ్ వెయిట్ ఫామ్ దగ్గర.
ఎందుకంటే ఇంకొక 15 నుంచి 20 రోజుల్లో మళ్ళీ పెరుగుతుంది అయితే ఖచ్చితంగా 100% పెరుగుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే క్రిస్మస్ కూడా దగ్గర ఉంది.
అవునవును అవును.
సో దానివల్ల పెరగడం చేస్తుంది కొంచెం.
పెరగడానికి ఛాన్స్
ఇప్పుడు ఇవి కొంచెం తమిళనాడు ఇట్లా ఈ కన్జంప్షన్ ఏరియాలో జరుగుతుంటే ఇక్కడ సోమవారాలని కొంచెం ఈ కార్తీక మాసం అని కొంచెము రేట్ అనేది డౌన్ ఉంది.
ఎక్కువ ఉంటుంది. తగ్గుంది.
మన తెలుగు రాష్ట్రాల్లో అయితే కొంచెం ఇదైతే రేట్ డౌన్ ఉంది, బయర్స్ రేట్ డౌన్ పెడుతున్నారు ఈ సిచ్యువేషన్స్ వల్ల.
ఓకే. సో ఓవరాల్గా pig farm ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, బట్ చేసుకోవచ్చు కానీ 100% మన మెయింటెనెన్స్ అయితే ఉండాలి.
ఉండాలి.
100% లేబర్ అనేది చేయండి, ఓన్గా చేసుకోండి, ఏదైనా చేసుకోండి, ఖచ్చితంగా ఒక రోజులో ఒక 2-3 అవర్స్ అన్న మన అబ్జర్వేషన్ అనేది ఖచ్చితంగా Piggery ఫామ్లో ఉండాలి.
ఉండాలి.
సో బయట ఫార్మ్స్ కంటే ఈ ఫామ్లో కొంచెం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే దీంట్లో మెడికల్ సంబంధించింది కూడా కొంత పార్ట్ ఉంటుంది. సో ఆ పార్ట్ కోసం మనం ఉండాల్సిందే.
సో మెడికల్ అన్నారు కాబట్టి మెడికల్ దానికి సంబంధించి వెటర్నరీ ఎట్లా చూసుకుంటారు? అంటే మీరే చూసుకుంటారా, దానికి ఏమైనా
వెటర్నరీ ఏం లేరండి నాకు, నేనే చూసుకుంటాను, నేనే కేర్ చేసుకుంటాను.
మీరే కేర్ చేస్తారు? అంటే అంత మనం కేర్ అంటే కొంత అవగాహన నుండి కేర్ చేసుకుంటే సరిపోద్దా? అంత సివియర్గా ఏమైనా ఉంటాయా జనరల్గా?
సివియర్గా ఉన్నప్పుడు మనము ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఫార్మర్స్ ఉంటారు కదా, ఇప్పుడు మాట్లాడవచ్చు. మనము జనరల్గా ఇందులో ఏంటి అంటే
సివియర్ సిచ్యువేషన్స్ ఏమి ఉండవు.
సివియర్ సిచ్యువేషన్స్ కొన్నిసార్లు వస్తాయి, తక్కువ రేర్ పర్సంటేజ్.
ఓకే.
సో జనరల్ situations అంటే ఇప్పుడు Piggery ఫామ్లో ఏమంటే వెటర్నరీ డాక్టర్స్ కంటే ఎక్స్పీరియన్స్ ఫార్మర్స్ ఈజీగా మెడిసిన్ చెప్పగలుగుతాము, అది ఏంటనేది కూడా చెప్పగలుగుతాము.
ఐడెంటిఫై చేసి అదే అదే. ఓకే ఓకే.
ఎందుకంటే కొంత I mean doctors కూడా తప్పు అంటలేనండి, డాక్టర్స్ కూడా అంటే తక్కువ చూసినారు ఈ ఫీల్డ్లో లేదు కాబట్టి వాళ్ళు కూడా తక్కువ ఫీల్డ్లో చూసినారు కాబట్టి కొంచెం ఇబ్బంది అనమాట.
అంటే మన దగ్గర ఇక్కడ లేదు కాబట్టి తక్కువ ఉంది. అవును
అదే వాళ్ళు మనం ఫీల్డ్లో ఇప్పుడు జనరల్గా ఇంకో 2-3 ఇయర్స్ అవుతే మనకు కూడా ప్రాబ్లం లేకుండా అవుతుంది.
అవునవును. కొంచెం పెరిగిపోతే కొంత అవగాహన కూడా వస్తుంది.
ఎందుకు పెరుగుతున్నాయంటే వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళు మనం పిలుస్తూ అవగాహన వస్తుంటుంది, మనం కూడా పిలుస్తుంటాము వస్తుంటాం కాబట్టి.
అవునవును.
సో ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు మండలంలో కనీసం ఒకటి కూడా లేదండి.
లేదు. అవును.
లేనప్పుడు ఆ మండలం డాక్టర్ వెళ్ళినప్పుడు ఎక్కువగా పశువులు అయ్యే ఉన్నాయి వాటికి దాంట్లో మీద కేర్ చేస్తారు.
అవును అవును.
కానీ ఇవి రావాలంటే లేవు కదా అన్నట్టు కొంచెం వాళ్ళు కూడా ఫీల్ కావడము, ఇంట్రెస్ట్ అయిపోవడము అట్లాంటివి ఉన్నాయి.
ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. అదే అదే.
సో అలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ నాకైతే ఈ మండలంలో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. నాకు మా డాక్టర్ కూడా దగ్గరగా నాకు అంటే I mean vaccines వచ్చిన వ్యాక్సిన్స్ అని నాకు చెప్పేసి కాల్ చేసి ఇచ్చి తీసుకుంటాడు, ఇస్తాడు.
సో అన్ని రకాలుగా అటు వెటర్నరీ సైడ్ కానీ ఎట్లాంటి ఇబ్బంది అయితే లేదు, మార్కెటింగ్ సైడ్ నుంచి కూడా ఎట్లాంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు నాకు, ఎందుకంటే మెడిసిన్ మీద కొంచెం నాకు అవగాహన ఉందండి.
అదే అదే.
సో దానివల్ల నాకు ప్రాబ్లం లేదు,
సో కొత్తగా ఎవరైనా రావాలంటే కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అండి.
సో మెయింటెనెన్స్ సరిగ్గా చూసుకొని
మెయింటెనెన్స్ సరిగ్గా చూసుకొని ఫస్ట్ థింగ్ ఏంటంటే మెయింటెనెన్స్తో పాటు మార్కెటింగ్ అయితే ప్రాబ్లం అవుతలేదండి.
మార్కెటింగ్ అయితే ఎవరికి ప్రాబ్లం కాదు.
మెడికల్ ఫీల్డ్లో మేము ఎందుకు అవగాహన కావాలంటున్నాం డాక్టర్స్ తక్కువ ఉన్నారు కాబట్టి. సో మెడికల్ ఫీల్డ్ మీద అవగాహన ఉండాలి. అంటే I mean ఎనిమల్కి ఏమైంది ఏంటైనా అవగాహన ఉంటే మనం సక్సెస్లో ఉండొచ్చు, చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే.
సో కొంచెం అన్ఎడ్యుకేషన్స్ కొంచెం ప్రాబ్లం అవుతుంది ఈ ఫీల్డ్,
ఓకే. కొంత ఎడ్యుకేట్ అయి ఉంటేనే సాఫీగా నడుస్తుంది.
ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎందుకంటే పుట్టినాక 3వ రోజు 4వ రోజు అని, 10వ రోజు 11 12 అని, 13 14 కానీ, 14 కానీ, మళ్ళీ 30 31 32 33 34 35 అని ఇట్లా ఇలా ఈ రోజులలో ట్రీట్మెంట్ ఉంటుంది.
దాన్ని ట్యాగ్ చేయడం కానీ లేకపోతే వాటిని సపరేట్ చేయడం కానీ. ఓకే ఓకే.
సో ఏ రోజు ఏ ట్రీట్మెంట్ అని తెలియకపోతే వాళ్ళకు ప్రాబ్లమ్స్తో పాటు ఇబ్బంది అవుతుంది. అలా
సో కొంత ఎడ్యుకేట్ అయి ఉంటే కూడా.
ఎడ్యుకేషన్ అయితే కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది ఇందులో ఈ ఫీల్డ్లో,
సో ఓవరాల్గా మనం అంత అన్ని విషయాలు మాట్లాడుకున్నట్టే కదా కంప్లీట్గా ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతే.
అంతే. Complete full information.
Thank you.
Thank you.
So overall అయితే సక్సెస్ఫుల్గా నడుస్తుంది మీ ఫామ్ అయితే.
Success నేనైతే సక్సెస్ఫుల్గా ఉన్నాను.
Okay, thank you.
Thank you.